और हमारा राजीव वचंदना हां आ लीडरशिप आपको और हमारा चुप ओके राजा बहुत लोग बोलते हैं संस्थापक जय माताय हमारी बारिश नगर नायक तो मिल जाए हमारी बारिश नगर नायक तो मिल जाए एक मिनट ओके थैंक यू थैंक यू वन सी टीम क्वेश्चन है ಅಂದರೆ ಜಯ ಬೋಲಯ ಜಯ ಬೋಲಯ ಈ ರೋಜು ಹಿಂದೂಪುರ ಎಂಎಲ್ ಎ

ఈరోజు చేరడం జరిగింది మా దేయమంతా ఒకటే హిందూపురం అభివృద్ధి జరగాలి గత మూడు మూడు సార్లు హ్యాండ్రీ కొట్టిన నందమూరి బాలకృష్ణ గారు ఎన్నో అభివృద్ధి పనులు చేశారు ముల్లపాయకి సంబంధించింది వాటర్ సంబంధించింది కానీ లేకపోతే ఎన్నో వాళ్ళలో అభివృద్ధి నందమూరి బాలకృష్ణ గారు ఎన్నో అభివృద్ధి చేశారు అందుకే ఆయన నాయకత్వంలో మేమందరం కూడా కలిసి నడవాలని మేమందరూ కూడా మంచి నిర్ణయం తీసుకుని ఈరోజు సార్గార్ ఆధ్వర్యంలో చేరాము మేమందరూ కూడా అభివృద్ధి పరంగా ఉంటామని ప్రజల సమస్యలన్నీ కూడా మేము తీరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మరొక్కసారి మా నందమూరి బాలకృష్ణ సార్ గారికి ఎమ్మెల్యేగా మూడు సార్లు గెలిచినందుకు మా కౌన్సిలర్ల తరపున మరొకసారి సార్ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను